అసలు కేసులే కొలమానమా ఈ ఎన్నికలకు అనే చర్చ కూడా జరుగుతుంది.
సార్ మంచి
ఇది పట్టభద్రుల సంబంధించినటువంటి ఎన్నిక ఇది.
మంచి మంచి ప్రశ్న అడిగిరు సార్. ఇది సమాజానికి మొత్తం తెలియజేద్దాం. మరీ ఫులిష్నెస్గా నా మీద డెబ్బై కేసులు ఉన్నాయి, నా మీద వంద కేసులు ఉన్నాయి. అసలు కేసులలో ఎవడన్నా కొట్లాడిండా?
ప్రమాణికమే అయ్యాయి.
అసలు కేసులుంటేనే పోటీ చేయాలన్నంత దరిద్రపు మాటలు ఈ రాజకీయాల్ని దారి తప్పిస్తూ విద్యా వ్యవస్థ లోకాన్ని దారి తప్పిస్తున్నటువంటి సందర్భం. నేనేమంటున్నా అంటే కేసులుంటే అర్హత ఎట్లున్నట్టు సార్? ప్రభుత్వ యంత్రాంగాన్ని నీకు ఇచ్చినటువంటి రాజ్యాంగ ప్రొవిజన్స్ ప్రకారం వాళ్ళకి ఏ హక్కులైతే రావట్లేదో దాని మీద ఫైట్ చేయడము, దానికి కేసులు ఎందుకు అవుతాయి, ఎందుకు పెట్టించుకోవాలి అంటే రాజకీయాల ఒత్తిడితోటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఒక హైప్లోకి రావాలి, నా రాజకీయమే లైవ్లో ఉండాలనే ఒక నీచపు బుద్ధితోటి కేసులు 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 అని కేసులు పెట్టించుకునే సబ్జెక్ట్ తెస్తా ఉన్నారు.
ఓకే.
కేసులు అనేది ప్రామాణికం కాకూడదు, అసలు తప్పది. ఏమైనా ప్రజాస్వామ్య విలువలతోటి ప్రజాస్వామ్యంగా కాపాడాలనే గుణంతో సేవ చేయాలనేది రావాలి. దీనికి ఎలిజిబిలిటీ ఓన్లీ ఇండియన్ సిటిజన్షిప్ ఉండాలి. ఆయన ఈ దేశ పౌరుడై ఉండి సేవ చేసే గుణం ఉంటే అదే క్రైటీరియాని మేము ఈ సందర్భంగా కొత్త నిర్వచనాన్ని ఇస్తున్నాం సమాజానికి. సోకాల్డ్ ఫ్యాకల్టీలు కూడా నేను ఆమరణ నిరాహార దీక్ష చేసిన, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి అన్ని కేసులు అంటే విద్యార్థి లోకానికి ఏం చెప్తున్నారు? ఒకనాడు ఇదే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోదండరామరెడ్డి చెప్పినటువంటి పరిస్థితి నువ్వు చెప్తావా? తెలంగాణ ఉద్యమంలో ఒక ఆత్మహత్యలు చేసుకుంటే దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ తిరిగిరు లోకం అంతా. ఆ భావోద్వేగానికి గురైపోయి ఏమి తెలియని అన్మెచ్యూరిటీ పిల్లలంతా మరణించిర్రు. ఇలా కేసులు అంటే అమ్మో కేసులు పెట్టించుకోవాలనేమో, గవర్నమెంట్ మీదకి పోలీసుల మీదకి ఉరకాలనేమో, వాళ్ళ గల్లాలు పట్టాలనేమో అనే తప్పుడు సంకేతాలు ఇస్తా ఉన్నారు.
ఓకే.
ఇండిపెండెంట్ అభ్యర్థులు బాగా మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కేసులు లేకుండా స్వచ్ఛంగా రాజకీయాలు సమాజ మార్పు కోసం వచ్చే వాళ్ళే అసలైన నాయకత్వం, అసలైన అభ్యర్థులుగా ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ తరపున అభ్యర్థిగా నేను ప్రకటిస్తున్నా. కేసులు అనేది ప్రామాణికం ఉండకూడదు. అసలు కేసులు ఉన్నాయంటేనే నువ్వు తప్పుదారి పట్టిస్తున్నట్టు. కేసులు లేకుండా రాజ్యాంగం ఏ విధంగా అవకాశాలు ఇచ్చిందో ఆ అవకాశాల ప్రకారం పోటీకి రావాలి, నీ విధి విధానాలు చెప్పాలి, నువ్వేం చేస్తావో ఏం సాధిస్తావో ఏ తర్వాత ఆ తర్వాత ఏ విధంగా సేవ చేస్తావో అనేది క్రైటీరియా తప్ప కేసులు అనేది నాన్ సెన్స్.
ప్రమాణికం. ఓకే.
అసలు కేసులు అనే మాట నాన్ సెన్స్ సార్. ఇక్కడి నుంచి అది బంద్ చేద్దాం.
ఓకే.